This is G three News.
Padmashri Mandakrishna Madiga ఆదేశాల మేరకు ఈరోజు mrps బాలయ్యపల్లి మండల అధ్యక్షులు వాన రాజ్ కుమార్ madiga ఆధ్వర్యంలో బాలాయపల్లి మండల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా mrps తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ వర్ల దేవదాస్ మాదిగ, విశిష్ట అతిథులుగా mrps తిరుపతి జిల్లా కో ఇన్ఛార్జ్ మంగళపూరి సురేష్ madiga హాజరయ్యారు. mrps తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ వర్ల దేవదాస్ మాదిగ మాట్లాడుతూ పద్మశ్రీ mandakrishnamadiga ఆదేశాల మేరకు బాలాయపల్లి mrps మండల పునర్నిర్మాణ కొరకు యువత, విద్యార్థులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని భవిష్యత్తు నిర్మాణం కోసం పనిచేయాలని చెప్పి ఆయన పిలుపునిచ్చారు. మంగళపూరి సురేష్ madiga మాట్లాడుతూ త్వరలో తిరుపతిలో జరగనున్న బహిరంగ సభకు నూతన మండల కమిటీ అహర్నిశలు శ్రమించి భారీ ఎత్తున మండలం నుండి జన సమీకరణ చేయాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు పల్లిపాటి ప్రశాంత్ madiga, రత్నమ్మ madiga, శ్రీనివాసులు, శేఖర్, నాగరాజు, అధ్యక్షులు బట్ట నరసింహ madiga, వర్కింగ్ ప్రెసిడెంట్ మంగళపూరి పరశురాం, అధికార ప్రతినిధి కనులారి సురేంద్ర, ఉపాధ్యక్షులు కొత్తపాలెం వెంకటాద్రి, ప్రధాన కార్యదర్శి శేఖర్, కార్యదర్శి పల్లిపాటి ఏడుకొండలు, కోశాధికారి ఈనగలూరు పరశురాం తదితరులు పాల్గొన్నారు.
మండల కమిటీ నిర్మాణంలో అందరూ భాగస్వామ్యం అవ్వాలా. మండలంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మన ఇప్పుడు నూతనంగా పెన్షన్లు కావచ్చు, అదేవిధంగా పొలాలు కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఏ విషయమైనా సరే మన మాదిగల మీద జరుగుతున్నటువంటి అతి తక్కువ మా మాదిగలు ఉన్నటువంటి మండలంలో మన మీద దాడులు కానీ ఇంకోటి ఏం జరిగినా కానీ మీ గ్రామానికి నేను వస్తున్నాను లేదా, ప్రతిరోజు వచ్చి కమిటీలు వేస్తున్నాం. ప్రతి గ్రామాన్ని టచ్ చేశానన్న, ప్రతి గ్రామ కమిటీలో భాగస్వామ్యం అవ్వాలా. మీరు ఒకసారి వచ్చినా రిసీవ్ చేసుకున్నా రిసీవ్ చేసుకోకపోయినా రెండు మూడు సార్లు మిమ్మల్ని ఇజిగించడం, అందరిని గుమ్ముకూడి జరుగుతున్నటువంటి విషయాలు దృష్టించడం, దాంట్లో భాగంగా అందరూ కమిటీలో నిర్మాణం కావాలా. రాబోయేటువంటి రోజుల్లో మనకు ఎస్సీ కేటగరైజేషన్ వర్గీకరణ ఈరోజు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై సంవత్సరాల పైగా మన రిజర్వేషన్ ఫలాల్ని మన సోదరులైనటువంటి మాలలు అనుభవిస్తూ ఉంటే, మాలలు కాకుండా ఇంకా యాభై తొమ్మిది కులాలు ఇలా ఉన్నాయని mandakrishnamadiga గారి నాయకత్వంలో ఈరోజు మనం విజయం సాధించాం. మాలలకు సపరేట్గా, మనకి సపరేట్గా వాటా అనేటువంటి విధానం వచ్చింది. ఈరోజు డిఎస్సి రాష్ట్ర వ్యాప్తంగా వదిలినటువంటి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో వదిలినటువంటి డిఎస్సి కూడా ఈరోజు కార్యక్రమంలో భాగంగా మనం ముప్పై రెండు పోస్టులు మనం మిగిలిపోయాయి SC Madiga S C two categorisation సంబంధించి. ఎందుకంటే విద్యకి మాదిగలు దూరంగా ఉన్నారు. విద్యని ఇంత కష్టపడి ఫలాలను సాధించినటువంటి mandakrishnamadiga గారు దాంట్లో విజయం సాధించే దాంట్లో మనం విఫలం అయిపోతా ఉన్నాము. దాన్ని విద్యను అనేది దాన్ని మనం అవకాశానికి తీసుకోవాలా, విద్య చదువుకొని ముందుకు పోవాలనేటటువంటి ఒక ఆలోచన ఈరోజు mandakrishnamadiga గారు తీసుకుంటా ఉన్నారు. దాంట్లో భాగంగానే అందరూ యువకులు, మహిళలు ఎక్కువ అధిక సంఖ్యలో భాగస్వామ్యం అయ్యి మనల్ని నిర్మాణం కొరకు మనం ముందుకెళ్లాల్సినటువంటి బాధ్యత అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భం మనం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అందరం భాగస్వామి ఈరోజు మన జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి వర్ల దేవదాస్ మాదిగ గారు ఈరోజు ఉద్యమం మొదలుపెట్టినటువంటి ప్రకాశం జిల్లా అయినటువంటి ప్రకాశం జిల్లా వాసి ఈరోజు భార్య కానీ పిల్లకాయలను కానీ ఈరోజు జిల్లాలో కనీసం ఒక మూడు నెలలు అంతకుముందు ఇచ్చినటువంటి కార్యక్రమంలో కానీ మూడు నెలలు నాలుగు నెలలు ఈ కార్యక్రమం ప్రతిరోజు మన తిరుపతి జిల్లాలోని గ్రామాలు కానీ మండలాలు కానీ నియోజకవర్గాలు కానీ అన్ని మండల కమిటీలు నిర్మాణంలో భాగస్వామి అయ్యి అన్నగారు ఈరోజు కృష్ణమాదిగ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అన్న భార్య పిల్లకాయలు అందరినీ అక్కడ ఫ్యామిలీని వదిలి ఈరోజు మన జిల్లాకు వచ్చి ఈరోజు తిరగడం జరుగుతుంది. మళ్ళీ ఈరోజు వచ్చాడు, ఇదో బ్యాగ్ తీసుకొచ్చాడు. మనం ఈరోజు మన మీటింగ్ పాల్గొంటాం, ఆదివారం ఇంటికి వెళ్ళిపోతాం, హ్యాపీగా మన ఫ్యామిలీతో ఉంటాం. ఈరోజు బ్యాగ్ ఎత్తుకొచ్చాడు, కనీసం పది రోజులు ఉంటాడా ఇరవై రోజులు ఉంటాడు ఈ జిల్లాలో మాదిగలందరినీ చైతన్యం చేసి ఒక తాటిపై తీసుకురావాలని mandhakrishna madiga గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు అన్నగారు ఆ బ్యాగ్ తీసుకుని ఈరోజు వచ్చాడు. ఇక్కడ చూసుకున్న వెంటనే venkatagiri, venkatagiri చూసుకున్నటువంటి మళ్ళీ సత్యవేడు, లేదంటే ఇంకొక చంద్రగిరిట, మనకి ఏడు నియోజకవర్గాలు ముప్పై ఆరు మండలాలు అన్న ప్రతి గ్రామాన్ని ప్రతి మండలాన్ని టచ్ చేసి నిర్మాణంలో భాగస్వామ్యం చేయాలని చెప్పి అన్న మన కోసం ఇంత దూరం వచ్చాడు. దానికోసం మీరందరూ ఇచ్చేసినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, యువత ముందుకు వచ్చి నిర్మాణంలో భాగస్వామ్యం వల్ల ఏ గ్రామం సమస్య అయినా ఇప్పుడు రోజుకి ఒక గంట కాదు ఒక ఇరవై నిమిషాలైనా సరే, ఇప్పుడు భైరవరం అయినా లేదంటే కాంకూరు అయినా లేకపోతే ఇంకోటి అయినా సరే ఎక్కడైనా మనం వచ్చి మండలంలో పనిచేసేది కాదు, మన ఊర్లోనే జరుగుతున్నటువంటి సమస్యలు వరే మన పెద్దమ్మకి పింఛన్ రాలేదు, లేదంటే మన తాతకి పింఛన్ రాలేదు, లేదంటే రైతు భరోసా పడలేదు, ఇట్లాంటి సమస్యల్ని మనం తీసుకురావాలంటే మీరు కమిటీకి ఏర్పడాలి. ఆ గ్రామంలో కమిటీలకు ఏర్పడితే ఆడవాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు కానీ పొలం సమస్యలు సబ్జెక్ట్ కానీ, దాని తర్వాత మండల కమిటీ, మండల కమిటీ తర్వాత నాకు నా వల్ల కాదు కాకపోతే అన్న దానికి సిద్ధంగా ఉన్నారు, అన్న వల్ల కాకపోతే మళ్ళీ స్టేట్ కమిటీ, నేషనల్ కమిటీ, తర్వాత అన్న మనకి ఇంత ఛానల్ ఈరోజు ఇంటెలిజెన్సీ కానీ అవతల పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇంతలాంటిటువంటి నాయకుడు మన కాడ లేడని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.